ఒక గ్రామంలో ఒకప్పుడు ఓ కష్టపడే రైతు ఉండేవాడు. అతని పేరు రామయ్య. రామయ్యకి పొలం ఉండేది కానీ ఆదాయం చాలా తక్కువ. అయినా అతను తనకు తెలిసిన నైతికతతో జీవించేవాడు, ఎవరికీ హాని చేయకుండా, నిజాయితీగా, ప్రేమగా జీవించేవాడు. ఒక రోజు అతను తన పొలంలో పని చేస్తుండగా చిన్న పసిపిట్ట మాదిరిగా ఉన్న ఒక కోడిని కనిపెట్టాడు. అది గాయపడినట్లు కనిపించింది. తన పని మానేసి, ప్రేమగా ఆ కోడిని ఇంటికి తీసుకెళ్లి గాయానికి మందు పెట్టాడు. మంచి భోజనం ఇచ్చాడు. రోజులు గడిచే సరికి కోడి ఆరోగ్యంగా మారింది. అది రామయ్య ఇంట్లోనే ఉండిపోయింది. అనుకోకుండా ఒక రోజు ఆ కోడి బంగారు గుడ్డు పెట్టింది. రామయ్య ఆశ్చర్యపోయాడు. మొదట అది కలగా అనిపించింది. కానీ నెమ్మదిగా అతనికి ఇది నిజం అనే విషయానికి అర్థమైంది. అప్పుడు ఓ చిన్న తపన వచ్చింది, రోజూ బంగారు గుడ్డు పెడితే? కాని రామయ్యలో అంతలోనే మరో ఆలోచన వచ్చింది. ఈ కోడి నా కష్టం చూసి నాకు దీవెనలా వచ్చింది. దీనిని తప్పుడు ఆలోచనలతో నాశనం చేయకూడదు. ఆ కోడి ప్రతివారం ఒక బంగారు గుడ్డు పెట్టేది. రామయ్య ఆ గుడ్డును అమ్మి తన పొలాన్ని మెరుగుపరిచాడు. గ్రామంలోని పేదలకు సహాయం చేశాడు. తన ఇంటికి వచ్చిన ఎవరికైనా ఆ కోడి గురించి ప్రేమగా చెప్పేవాడు, ఇది నాకు ధనాన్ని కాకుండా ధర్మాన్ని నేర్పించింది. కాలం గడిచింది. కోడి మామూలు గుడ్లు పెడుతూ జీవితం సాగించింది. కానీ రామయ్య మాత్రం బంగారు గుడ్డులతో సంపద కాదు, నిజాయితీ, కృతజ్ఞత, ప్రేమతో జీవితం ఎలా బంగారంలా తయారవుతుందో అందరికీ చూపించాడు. మొత్తం కథ సారాంశం: ధనానికి ఆశపడకుండా, కృతజ్ఞతతో జీవిస్తే, జీవితం మన చేతిలో బంగారం అవుతుంది. కోడి ఒక